ఈ వీడియోలో మనాకీవాలా ఆయన అహ్మదాబాద్కి చెందినవారండి. ఆయన యొక్క ఆయనకి బాబా గారితో గల అనుభవాన్ని తెలుసుకుందాము. పంతొమ్మిది వందల యాభై రెండులో ఆయన ఒంటికి నీరు, కడుపులో పుండు వచ్చి నోట నెత్తురు పడేది. అతడు రెండు రోజుల్లో మరణిస్తాడని డాక్టర్లు అన్నారు. మిత్రులు చెబితే అతడు బాబాను ప్రార్థించాడు. కానీ ఆయన ముస్లిం అని సందేహించాడు. ఒక ఉదయం సాయి దర్శనమిచ్చి, నేను ఫకీరుని కాదు, దత్తాత్రేయుడను. తాజుద్దీన్ బాబా, దునివాలా దాదా, అక్కలకోట స్వామి, వాసుదేవానంద సరస్వతి రూపాల్లో కూడా నేను నా కార్యం నిర్వహిస్తున్నాను అన్నారు. తర్వాత డాక్టర్లు పరీక్షించి ఇక రెండు గంటలలో అతడు మరణిస్తాడన్నారు. వాళ్ళు వెళ్ళగానే అతనికి అతని తల్లికి ఒక వింతైన వెలుగు, దాని వెనుక బాబా దర్శనమిచ్చి, భయం లేదు, నీ బాధ తొలగించాను, నీ కొడుకును షిరిడీ పంపు అని చెప్పి బయటకు వెళ్ళిపోయారు. అతడి కొడుకు చిన్నవాడు, రోగి మరణిస్తే అంత్యక్రియలకు అతడు ఉండాలి కదా అనుకుని కూడా సాయి చెప్పారని అతన్ని షిరిడీ పంపారు. అతడు షిరిడీ పంపారు. నాటి సాయంత్రం మళ్ళీ బాబా కనిపించి, నేను నీ బిడ్డ వెంటే ఉన్నాను, అతడు క్షేమంగా షిరిడీ చేరినట్లు రేపు తంతి వస్తుందన్నారు. అలా అలానే మర్నాడు తంతి వచ్చింది. వెంటనే రోగికి విరోచనాలు అధికమై అతడి బరువు మూడు వందల నుండి డెబ్బై ఐదు పౌండ్లకు తగ్గింది. కొద్ది నెలల్లో జబ్బు తగ్గింది. తర్వాత ఆగస్టు ఇరవై మూడు పంతొమ్మిది వందల యాభై నాలుగున బాబా అతన్ని కనిపించి చేతిలో సట్కా నూకిస్తూ, నా భక్తుల ఎదుట నేనెప్పుడూ ఉన్నాను అన్నారు. అట్లాగే వి.సుందర్ అనే భక్తుడి యొక్క అనుభవం తెలుసుకున్నానండి. వి.సుందర్ పంతొమ్మిది వందల ఇరవై ఆరులో బొంబాయిలో సాయి గురించి విని షిరిడి దర్శించాలనుకున్నాడు. కానీ వీలు పడలేదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చిలో ఒక మిత్రునితో కలిసి బద్రీనాథ్కు బయలుదేరబోతుంటే ఆ మిత్రునికి టెలిగ్రామ్ వచ్చి అకస్మాత్తుగా అతని యాత్ర నిలిచిపోయింది. ఆ చింతతో నిద్రిస్తుంటే నాటి రాత్రి అతను అతనికి ఒక స్వప్నం వచ్చింది. అతడు ఒక భయంకరమైన అడవిలో నుండి బద్రీనాథ్కు నడిచి వెళ్తున్నాడు. అకస్మాత్తుగా అతనికి ఒక పెద్ద పులి పది పన్నెండు అడుగుల దూరంలో ఎదురైంది. అప్పుడు అతడు భయంతో సాయి బద్రీనాథ్ అని నామం స్మరిస్తుంటే ఆ పులి అతి చిన్నదై చిన్నదైపోయి పారిపోయింది. వెంటనే సాయిని పోలిన ఒక వృద్ధుడు ప్రత్యక్షమై, సాయి వేరు బద్రీనాథుడు వేరు అనుకున్నావా? ఇద్దరు ఒకటే. ఇది తెలుసుకొని నా నామం ఐదు వందల సార్లు జపించు అని చెప్పి అదృశ్యులయ్యారు. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ.